బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ప్రభుత్వ వైద్యశాలలో రాత్రి సమయంలో డాక్టర్లు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్యశాలపై ఫిర్యాదులు రావడంతో సందర్శించినట్లు ఆమె అన్నారు. హాస్పిటల్ అభివృద్ధికి కమిటీ ఉందని, కమిటీ సభ్యులందరూ కమిటీ మీటింగ్ నిర్వహించుకొని సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు. రాత్రి సమయాల్లో వైద్యులు ఖచ్చితంగా ఆసుపత్రిలో పనిచేయాలని అన్నారు. అలాగే ఆసుపత్రి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని వైద్యులు చెప్పారు. నివేదికను ఆరోగ్య శాఖకు పంపించి చర్యలు తీసుకుంటామన్నారు.
ఉంటున్నారు లోకల్లో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు దగ్గరే అని ఒక ఆమెకి లేడీ చిన్న పాప ఉంది. ఆ డాక్టర్ గారు అప్పుడు కాల్ డ్యూటీలో తను అటెండ్ అవుతారు. తనకు ఒకటే అటెండ్ అవుతారు.
కానీ ఆ రోజు డాక్టర్ లేరని కంప్లైంట్ పెట్టుకోండి హాస్పిటల్ కమిటీతో, సరేనా? హాస్పిటల్ కమిటీకి హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్కి స్టాఫ్కి సంబంధం లేకుండా ఉండదు. హాస్పిటల్ కమిటీ మేము వేస్తుండేది వాళ్ళ పర్యవేక్షణలో మీరు చేయాలని. ఎవ్రీ కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవ్రీ మంత్ ఎండ్లో ఒక సాటర్డేనో లేదు ఫ్రైడేనో మీరు దానివల్ల ప్రజలకి మేము సేవ చేయగలం మీకన్నా కూడా, సరేనా? మేము కనీసం వాళ్ళకి అన్ని వసతులు ఇప్పుడు హాస్పిటల్ కమిటీ వాళ్ళతో మీరు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. నాకు చెప్పద్ది, ఎవరు ఇన్ఫామ్ చేయకుండా ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మీరు నేను వస్తే చెప్తున్నారు, మీరు వచ్చి నాకు ఇన్ఫామ్ చేయలేదు కదా. సో దానివల్ల అందులో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఇంత సెంటర్లో ఉండే ఈ హాస్పిటల్ అన్ని వసతులతో ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండాలి, అది మోర్ ఇంపార్టెంట్, సరేనా? సో అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి సడన్ విజిట్కి రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, దానివల్ల సడన్ విజిట్కి రావడం జరిగింది. డాక్టర్లకి ఇప్పుడే మాట్లాడి అందరు హాస్పిటల్ అంతా విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్తో కూడా మాట్లాడి కొంచెం అన్ని వేళలా ప్రజలకి అందుబాటులో ఉండాలని, ఈ రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్స్ వర్క్ చేయాలని చెప్పి అది చాలా కంపల్సరీ అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.